హాయ్ ఫ్రెండ్స్, అంతా ఎలా ఉన్నారు? నేను మీ ఫ్రెండ్ పృథ్వీరాజ్. ఈరోజు మీకోసం ఇంకో మంచి టాపిక్ తీసుకొచ్చాను. అదేంటంటే SpaceX and its recent achievements. SpaceX company గురించి, అది రీసెంట్గా సాధించిన అచీవ్మెంట్స్ గురించి మాట్లాడబోతున్నాను. రీసెంట్గా ఆగస్టు 26, 2025, అంటే 4 డేస్ బ్యాక్ స్టార్‌షిప్ అనే రాకెట్ టెస్ట్ చేశారు. అది 10th test flight సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేసుకుంది అనమాట. ఇది హ్యూమానిటీకి ఏ విధంగా ఉపయోగపడుతుంది, అసలు రీయూజబుల్ రాకెట్స్ అంటే ఏంటి, మార్స్ మీదకి మనం వెళ్ళగలమా లేదా, ఎలాన్ మస్క్ ఎవరు, స్పేస్ టెక్నాలజీలో అతను తీసుకొచ్చిన రెవల్యూషన్ ఏంటి, ఈ టాపిక్స్ అన్ని మనం డీప్గా డిస్కస్ చేసుకుందాం వీడియోలో. సో వీడియోలోకి వెళ్ళే ముందర ఎవరైనా సబ్స్క్రైబ్ చేస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ క్లిక్ చేయండి నోటిఫికేషన్స్ కోసం. అంతేగాని share and like to your friends. So మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. స్పేస్‌ఎక్స్ అనే కంపెనీ ఎలాన్ మస్క్ స్థాపించారు 2002లో. ఈయన విజన్ ఏంటంటే మార్స్ని కాలనైజ్ చేయాలని, అక్కడ హ్యూమన్ సెటిల్మెంట్స్ పెట్టాలని, హ్యూమన్ రేస్ను మల్టీ ప్లానటరీ స్పీషీస్గా మార్చాలన్నదే ఆయన విజన్. అంటే ఒక్క గ్రహానికి కాకుండా మల్టిపుల్ ప్లానటరీ అనమాట. రకరకాల ప్లానెట్స్ మీద కూడా మనం సెటిల్మెంట్స్ ఉండాలి, అక్కడ మనిషి ఉండాలి అనేది ఆయన విజన్. సో దీనికి కావాల్సిన ఛాలెంజెస్ ఏంటంటే స్పేస్ ట్రావెల్ కాస్ట్ తగ్గించాలి, రాకెట్స్ని రీయూజబుల్గా మార్చాలి. సో ఇదంతా ఒకప్పుడు ఇంపాసిబుల్ అనుకునేవారు అందరూ. కానీ 2002 నుంచి ఆయన సాధించిన విజయాలన్నీ చూస్తే ఆయన గ్లోబల్ స్పేస్ ఇండస్ట్రీలో స్పేస్‌ఎక్స్ అనే కంపెనీ లీడర్గా నిలబెట్టారు. సో ఈయన ఎలాన్ మస్క్. సో స్పేస్‌ఎక్స్ ముందు పరిస్థితి ఎలా ఉండేదంటే రాకెట్స్ని ఒకసారి యూజ్ చేయగలిగేవాళ్ళం. అంతేకాకుండా ఒక్కో లాంచ్, రాకెట్ లాంచ్ కూడా hundreds of millions of dollars ఖర్చు అయ్యేది. అంటే ఎంత కాస్ట్లీ బిజినెస్ మనం అర్థం చేసుకోవచ్చు. దీని అంతటినీ కూడా ఫాల్కాన్ 9 రాకెట్ మార్చేసింది. అది సేఫ్గా భూమి మీద తిరిగి ల్యాండ్ అవ్వగలదు. ఒకసారి ఆర్బిట్లోకి వెళ్ళి స్పేస్లోకి వెళ్ళి మళ్ళీ తిరిగి వచ్చి భూమి మీద ల్యాండ్ అవ్వగలదు. ఇది చాలా గొప్ప విషయం అనమాట. ఇప్పటిదాకా 520 సక్సెస్ఫుల్ లాంచెస్ చేశారు ఫాల్కన్ 9 రాకెట్తో. అందుకే దీన్ని వర్క్ హార్స్ ఆఫ్ స్పేస్‌ఎక్స్ అని పిలుస్తారు. సో స్పేస్‌ఎక్స్ కి ముందు పరిస్థితి ఎలా ఉండేది, ఫాల్కన్ 9 రాకెట్ దాన్ని మార్చింది. సో అప్పటి నుంచి అన్ని అచీవ్మెంట్స్ ఉన్నాయి వాళ్ళకి ఆల్మోస్ట్. సో నెక్స్ట్ స్టార్‌లింక్ గురించి కూడా మాట్లాడుకుందాం. స్పేస్‌ఎక్స్ తాలూకు ఇంకొక విజన్ అనమాట ఇది స్టార్‌లింక్ అనేది. ఇది కూడా ఎలాన్ మస్క్ విజన్ అది. సో రిమోట్ విలేజెస్ కి, సముద్రం మధ్యలో కూడా ఇంటర్నెట్ ని చేరవేయాలని, అందించాలని స్టార్‌లింక్ ప్రాజెక్ట్ ని చేపట్టారు. ఎలాగంటే త్రూ శాటిలైట్స్ అనమాట. త్రూ శాటిలైట్స్ రిమోట్ విలేజెస్ నుంచి పెద్ద పెద్ద సిటీస్ వరకు, అడవుల నుంచి సముద్రాల వరకు ఏ చోటకైనా సరే ఇంటర్నెట్ పంపించాలనేది స్టార్‌లింక్ ప్రాజెక్ట్ వాళ్ళకి ఉద్దేశం. ఇప్పటిదాకా 6000 స్టార్‌లింక్ శాటిలైట్స్ ని స్పేస్ లోకి పంపారు. ఇప్పటిదాకా 6000 పనిచేస్తున్నాయి అనమాట. సో నెక్స్ట్ 2020 మేలో స్పేస్‌ఎక్స్ ఫస్ట్ ప్రైవేట్ కంపెనీ అనమాట. It became the first private company to send astronauts to ISS. Astronauts ని ఐఎస్ఎస్ అంటే ఇంటర్నేషనల్ స్పేస్ స్టేషన్ పంపించింది. ఆ క్యాప్సూల్ పేరు వచ్చి క్రూ డ్రాగన్ క్యాప్సూల్ అనమాట. నెక్స్ట్ ఇంకొక అచీవ్మెంట్ ఏంటంటే ఇన్స్పిరేషన్ 4 అనే ప్రాజెక్ట్ ద్వారా ఒక రాకెట్ లో అందరు ఓన్లీ సివిలియన్స్ తో ఆర్బిట్ ఎర్త్ లోకి పంపారు అనమాట. ఆర్బిట్ ఆఫ్ ఎర్త్ లోకి పంపారు. ఇది కూడా one of the greatest achievements. Only crew, క్రూ అంతా కూడా సివిలియన్సే ఉన్నారు. నెక్స్ట్ స్టార్‌షిప్ గురించి మాట్లాడుకోవాలి. స్టార్‌షిప్ అనేది మాసివ్ రీయూజబుల్ రాకెట్ అనమాట. ఇది ఎంత మాసివ్ అంటే ఒకేసారి 100 మందిని ఒకేసారి స్పేస్ లోకి పంపగల స్టార్‌షిప్ ఇది. సో నాసా కూడా స్టార్‌షిప్ ని ఎంచుకుంది ఆర్టెమిస్ మిషన్ కోసం. ఈ ఆర్టెమిస్ మిషన్ ఏంటంటే మళ్ళీ ఆస్ట్రోనాట్స్ ని మూన్ మీదకి పంపాలనుకుంటున్నారు. అపోలో ప్రాజెక్ట్ తర్వాత మళ్ళీ ఆ పని చేయలేదు. ఇప్పుడు ఆర్టెమిస్ మిషన్ ద్వారా చేయాలనుకుంటున్నారు. మళ్ళీ మూన్ మీదకి ఆస్ట్రోనాట్స్ ని పంపించాలనుకుంటున్నారు. దీనికి కూడా స్టార్‌షిప్ నే ఎంచుకున్నారు వాళ్ళు. So friends, Starship SpaceX journey అలా సాగింది. సో మన రీసెంట్గా ఇస్రో గురించి కూడా మనం ఒక వీడియో చేసాం, మీరు నా ఛానల్లో చెక్ చేయండి. అలాగే ఇప్పుడు స్పేస్‌ఎక్స్ కూడా సక్సెస్ఫుల్గా ముందుకెళ్తోంది. సో ఇది చాలా మంచి పరిణామం. స్పేస్ ట్రావెలింగ్లో లేకపోతే అక్కడ జరిగే ఎక్స్పెరిమెంట్స్ చాలా గొప్ప నాలెడ్జ్ అందిస్తాయి మనకి. సో ఎలాగైతే మన ఇస్రో ముందుకెళ్తుందో స్పేస్‌ఎక్స్ కూడా దాంతో పోటీ పడుతూ ముందుకెళ్తుంది. సో స్పేస్ రేస్లో చైనా, అమెరికాతో పాటు ఇండియా ఇలాంటి స్పేస్‌ఎక్స్ లాంటి ప్రైవేట్ కంపెనీస్ కూడా ఉన్నాయి. సో తొందరలోనే మార్స్ మీదకి వెళ్తా ఉన్నాయి, అక్కడ మన ఇంటర్ ప్లానెటరీ స్పీసీస్గా మారుతామని కోరుకుందాం. సో ఫ్రెండ్స్, అది ఈరోజు టాపిక్ బ్రీఫ్గా చెప్పాను. మీ అభిప్రాయాలు కామెంట్లో తెలియచేయండి, నచ్చిందా నచ్చలేదో. అలాగే నన్ను ఎంకరేజ్ చేయడానికి please like, share and subscribe. Think with Prudhvi. ఉంటాను, బాయ్.